మా లైఫ్లో ఒక it's a great achievement year. అంటే నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇలా కంటిన్యూగా 1 ఇయర్లో ఒక 5 ఫిలిమ్స్ రిలీజ్ చేసి ఇప్పటికీ సక్సెస్లు సాధించడం అనేది it's a memorable for మా సంస్థకే కాదు, ఒక ఫిలిం ఇండస్ట్రీకి కూడా. సో అంతమంది హీరోలతో సినిమాలు తీస్తూ ఇలా సక్సెస్లు రావడం అనేది, సో నాకు ఎందుకో ఈ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు 6 సినిమాలు తీసి ఆ 6 సినిమాలు హిట్ అవుతే ఎలా ఉంటుంది అని ఒక కోరిక నాలో స్టార్ట్ అయింది. సో అది సక్సెస్ అవుతుందా అవ్వదా తెలియదు, బట్ ప్రయత్నం చేస్తూ చేద్దామని ఒక ప్రయత్నం మొదలుపెట్టాను. సో అది నిజంగా ఆ భగవంతుడి కృపతో మేము చేసిన వర్క్కి బ్యాక్ టు బ్యాక్ శతమానం భవతి నుంచి మొన్న రాజా the great వరకు 5 సూపర్ హిట్స్ కానీ హిట్స్ కానీ రావడం అనేది so is a great thing. And ఎంసీఏతో 6వ సినిమా ట్రై చేస్తున్నాము, December 21st వస్తుంది అది. సో 6 సినిమాలు నేను అనుకుంటే నాకు ఒకటి ఎక్స్ట్రా బాల్ జవాన్ దొరికింది. సో ఈ సినిమా చాలా మొన్నే వాళ్ళు చెప్పినట్టు విచిత్రంగా నేను ఈ ప్రాజెక్ట్లో జాయిన్ అయ్యాను. ముందు 2 years back నాకు రవి కథ చెప్పినప్పుడే బాగుంది రవి ఈ సినిమా చెయ్యని ఎంకరేజ్ చేశాను. పోతే తను తిరిగి తిరిగి సాయి ధరమ్ తేజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత హరీష్ శంకర్ అండ్ కృష్ణ ప్రొడ్యూస్ చేద్దాం అనుకుని ఈ ప్రాజెక్టు టేకప్ చేశారు. అలా హరీష్కి డీజే కన్ఫర్మ్ అయిన తర్వాత మెల్లిగా అందరూ నా ముందు వచ్చి కూర్చొని ఈ సినిమాలో మీరు ఉండాలని నన్ను ఈ ప్రాజెక్ట్లో జాయిన్ చేశారు. సో ఒక ప్రాజెక్ట్లో నాకు నిజంగా ప్రజెంట్స్ అని వేసుకున్నప్పుడు నాకు మా సంస్థలో కాకుండా బయట వేసుకుంది ఏ సినిమా నేను ఇష్టంతోనే వెళ్ళి చేశాను, కానీ ఏది వర్కౌట్ కాలే ఈ రోజు వరకు. సో నేను డెసిషన్ తీసుకున్నా, యాక్చువల్ ఇంకా లైఫ్లో మళ్ళీ నేను ప్రజెంట్స్ అని వేసుకోకూడదు, తీస్తే బ్యానర్లో సినిమాలు తీయాలి, లేకుంటే లేదు. కానీ మా తేజు, రవి, కృష్ణ వీళ్ళందరూ అడిగిన తర్వాత 50-50గానే ఒప్పేసుకున్నాను, నో అనకుండా. సో ఈ కథ కూడా తెలుసు కాబట్టి అప్పటి నుంచి ఈ సినిమాని ఒక సొంత సినిమా మా బ్యానర్లో తీస్తే ఎలా వర్క్ చేయాలో అలాగే వర్క్ చేయటానికి రైటర్స్ని అందుకే నేను డయాస్ పైకి పిలిచా. శతమానం భవతి షూట్ జరుగుతున్నప్పుడు నాతో పాటు వాళ్ళు అవుట్డోర్లో వచ్చి కూర్చొని రవి వాళ్ళు రైటర్స్ వర్క్ స్టార్ట్ చేశాం. సో సినిమా మొదలుపెట్టారు. సినిమా ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్కి నేను ఎప్పుడు 1 డే షూటింగ్కి వెళ్ళాను. అది కూడా నా గ్రాండ్ సన్ని ఫస్ట్ టైం లొకేషన్కి తీసుకెళ్ళిన సినిమా జవాన్. సో అదొక నాకు పర్సనల్ ఎమోషన్. అంటే ఈ సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత పిల్లల్ని ఫస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు ఉండే ఫీలింగ్ ఈ జవాన్లోనే దొరికింది నాకు. సో సినిమా కంటే ఎక్కువ ఇది నేను ఈ సినిమాని ఎమోషనల్గా అటాచ్ అవుతూ మెల్లిగా మెల్లిగా ట్రావెల్ అవుతున్నా. ఒకసారి సినిమా డేట్ అనౌన్స్ చేశాం, ఆ డేట్లో సినిమా రిలీజ్ చేద్దామని. నేను అంతకుముందు రాఘవేంద్ర గారిని చాలామంది పెద్ద ప్రొడ్యూసర్లతో సినిమాలు అంతకుముందు వాళ్ళు ఎలా తీసేవాళ్ళు, సినిమాల్ని చూసుకొని ఎలా రిలీజ్ చేసేవాళ్ళని మాట్లాడుతూ ఉండేవాడిని. సో జవాన్ చూసిన తర్వాత ఎక్కడో మేమందరము అనుకున్నది 100% సాటిస్ఫై కాలా. సంథింగ్ అంటే ఒక సినిమా రాయడం వేరు, తీయడం వేరు, సినిమా అవుట్పుట్ బయటికి వెళ్ళడం వేరు. సో మేమందరం టీం అందరం కూర్చొని ఏదో సంథింగ్ మిస్, అది వచ్చాకే రిలీజ్ చేద్దామని తేజు, నేను, రవి, మా రైటర్స్ అందరం డెసిషన్ తీసుకొని మళ్ళీ అగైన్ అది నా సిస్టమ్. సో అంటే మనకు హెల్త్ బాగాలేకుంటే హాస్పిటల్కి వెళ్ళి హెల్త్ రెడీ అయ్యి మళ్ళీ మనం వర్క్లోకి వెళ్తాం. సో సినిమా కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూ అది. నేను ప్రేక్షకుడి దగ్గరికి సినిమా తీసుకెళ్ళేటప్పుడు సాధ్యమైనంత మట్టుకు రైట్ సినిమాని ఆడియన్కి తీసుకెళ్ళాలంటే మా చేతుల్లోనే ఉంటుంది. ప్రతి సినిమాకి నేను అలాగే పనిచేస్తాను. అది కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. ఒక సక్సెస్ఫుల్ సినిమా రావాలంటే టీం అందరూ అలా అనుకుంటేనే ఒక సక్సెస్ఫుల్ సినిమా వస్తుంది. ఈరోజు గర్వంగా 4 రోజుల ముందు సినిమా రిలీజ్ కంటే ముందు నేను ఈ డయాస్ నుంచి చెప్తుంది ఒకటే, మేము ఏం కష్టపడ్డాం అనేది మాకు తెలుసు. ఈ జవాన్తో ఎక్స్ట్రా బాల్ నేను ఏదైతే ఈరోజు తీసుకున్నానో ఈ జవాన్ ఒక సూపర్ హిట్ సినిమా మీ ముందుకు తీసుకొస్తున్నందుకు it's a confident. So మొన్న అందరము సినిమా అంతా కంప్లీట్ అయ్యాక సాటర్డే రోజే కాపీ చూసినప్పుడు ఎస్ మేము చేసిన వర్క్ కానీ అంతా మర్చిపోయి ఒక ఆడియన్ లాగా సినిమా చూస్తున్నప్పుడు ఒక మంచి సినిమా అంటే తేజుతో పిల్ల నువ్వు లేని జీవితం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, సుప్రీం మా కాంబినేషన్ అన్నీ సక్సెస్ఫుల్ కాంబినేషన్గా రన్ అవుతుంది. సో రైట్ సినిమానే వెళ్ళాలి అని మా తాపత్రయం ఏదైతుందో మా టీం చేసిన కృషికి, మా టెక్నీషియన్ చేసిన పనికి, మా హీరో హీరోయిన్ అదర్ ఆర్టిస్ట్ అంటే పడ్డ కష్టానికి మనం చూసుకున్న తర్వాత ఎస్ సో ఒక మంచి సినిమాగా ప్రేక్షకులకు చూపించబోతున్నందుకు చాలా గర్వంగా ఉంది. తేజుకి ఒక is the best film. తను ఇప్పటివరకు కమర్షియల్ సినిమాలు చేశాడు. కమర్షియల్ సినిమాతో పాటు అరే నేను ఈ సినిమా చేశాను, ఒక సొసైటీకి సంబంధించి ఇలా ఉండాలి అనుకునే ఒక కంటెంట్తో సినిమా చేశాను అని చెప్పుకోవటానికి ఈ జవాన్ తేజుకు ఉండబోతుంది. అలాగే రవి, సక్సెస్ ఫెయిల్యూర్స్ నేను ఎప్పుడు నమ్మను, హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ వస్తుందనే నమ్ముతాను. ఎంతోమంది దర్శకులు మొదటి సినిమా ఫెయిల్ అయినా సక్సెస్ఫుల్ ఫిలిమ్స్ తీసి వాళ్ళ ఇండస్ట్రీలో ఎందరో ఉన్నారు. సో దాంట్లో మా రవి కూడా చేరుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. So all the best Ravi, and thank you all writers.
నన్ను భరించినందుకు. అంటే నేను ఎప్పుడు ఏది అడిగినా ఓపికగా అటు రవిని భరించాలి, నన్ను భరించాలి, ఇద్దరిని భరించడం కష్టం, బట్ భరించి వర్క్ చేసినందుకు thank you Guhan. And ఇద్దరికి స్పెషల్గా నేను thanks చెప్పాలి. అంటే ఈ సినిమా ఈ అవుట్పుట్ ప్రాపర్గా ఇలా రావటానికి కారణం మా ఎడిటర్స్, ఫస్ట్ ఎడిటర్ శేఖర్ కానీ, తర్వాత జైన్ అయిన మధు కానీ. సో సినిమాని అర్థం చేసుకొని మేము అనుకున్న దాన్ని ప్రాపర్గా చేసినందుకు thank you very much editors. And Thaman, it's a magic, no doubt. మేము అనుకున్న సినిమాని, మేము తీసిన సినిమాని ఒక 50% తీసిస్తే ఆ సినిమాని 100% తీసుకెళ్ళింది తమనే. సో అంటే హార్ట్ పెట్టి రీ రికార్డింగ్ చేశాడు. తమన్కు ఈరం అనే ఒక సినిమా వైశాలి అని తెలుగులో రిలీజ్ చేసాం అప్పుడు, దాంట్లో ఒక క్వాలిటీ రీ రికార్డింగ్ ఇచ్చాడు. సో మళ్ళీ ఈ సినిమా చూసినప్పుడు తమని నేను హగ్ చేసుకోకుండా ఉండలేకపోయాను. అంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సినిమాని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడు. మ్యూజికల్గా సూపర్ హిట్ మ్యూజిక్ ఇచ్చాడు. Thank you Thaman.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fata Fut News.